నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమనండి అందరూ. Rishiram 321 ని ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. అయితే అస్సలు చేయరు, ఎవ్వరు చేయరు. గైస్ ఇప్పుడు మేము అందరం వాటర్ ఫాల్స్ కి వెళ్ళబోతున్నాం. 3కు బయలుదేరాము, 6కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా గ్యాంగ్ అంతా బయలుదేరింది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ బయలుదేరాము. యాక్చువల్లీ ఈ టైంకి అస్సలు వెళ్ళకూడదు, కానీ ఇంకా అలాగలాగ లేట్ అయిపోయింది. కొంచెం వర్షం రావడం, వెళ్ళాలా వద్దనేసి అలాగా ఉన్నాము. ఇప్పుడైతే బయలుదేరాం. మునిగినా మునగకపోయినా అలా వెళ్తాము.
ఇంకా ఒక కార్లో ఎలాగా సరిపోం కదండి, ఇంకా బైక్లో రావాల్సిన వాళ్ళు బైక్లో వచ్చారనమాట. ఇంకా సౌండ్లు అయితే మామూలుగా పెట్టుకోలేదు. నవ్య ఎక్కడున్నా సరే ఇంకా వైబు ఉండాలి అంటదనమాట. ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాము.
గైస్ బల్మూరి వాటర్ ఫాల్స్ కి అయితే వచ్చేసాం గైస్. ఇప్పుడు 6:30 అయింది. ఇప్పుడు మునగాలి గైస్.
ఫాల్స్ అయితే అద్భుతం తెలుసా.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇంకా
అవునా గైస్, మాకు అలవాటు అయిపోయింది. పదండి, రండి రండి పదండి పదండి. నీకు తోసేస్తారులే, చలి గిలి లేదు. చలో చలో పదండి, చలో చలో చలో. మునగండి, మునగండి, ములిచే, దించే దించే. ఏ వెళ్ళంటారా, లోతు ఏముండదు, పదండి. తోసే తోసే. ఆ వాచ్ వాచ్ వాచ్.
సో ఇక్కడికైతే మేము ఒక 3-4 టైమ్స్ అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడే కొంచెం ఎంజాయ్ చేయడానికి ఉంటుంది కదా అన్నట్లుగా అందరినీ తీసుకొని వచ్చామన్నమాట. కానీ రాంగ్ టైంలో వచ్చాం. 3 o'clockకి 4 o'clockకి వచ్చుంటే బాగుండేది. కానీ ఇంకా అప్పుడు వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా మేము ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేసరికి 6 అయిపోయింది. అప్పుడు ఫుల్గా చలి అనమాట. ఇంకా ఒక్కసారి మునిగేస్తే ఇంకా చలి అన్నది పోతుంది కదా. ఇంకా ఒక్కొక్కరు రావడానికి భయపడుతున్నారు అనమాట, అంత చల్లగా ఉంది. ఇంకా కొంచెం మునిగేస్తే ఇంకా అంతేం ఉండదు కదా. ఇక్కడ నిఖిల వాళ్ళైతే రాము చల్లగా ఉంది, హెడ్డెక్గా ఉంది అనేసి అన్నారు. అయినా సరే ఇంకా మా హస్బెండ్ ఊరుకోలేదనమాట. ఇంకా ఫైనల్గా తోసేసారు. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో మొత్తం ఏమి వాటర్ ఫాల్ ఉండదులేండి, జస్ట్ కొంచెం అంటే ఆ రోజు మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అన్నది ఒక అప్డేట్ ఇవ్వడానికి ఇక్కడ కొంచెం అయితే వీడియో తీసామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు అసలు నాకు ఏమీ అర్థం కాలేదు. ఏదో షూటింగ్ అయితే హీరోని రౌడీలు తరుముతారు కదా, అలాగ అవుతున్నారండి వీళ్ళు. చూడండి అసలు ఇందులో ఎవరి హీరోలు ఎవరు రౌడీలు అయితే అర్థం కావట్లేదు. సో వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా లక్కీ ఎక్కడున్నా సరే లక్కీతో పాపం ఆడుకుంటూ ఉంటారనమాట. అండ్ ఇక్కడికే ఎందుకు ఫస్ట్ చూస్ చేసుకున్నామంటే ఇంకా నవ్య వచ్చింది కదా, తనకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఎంజాయ్మెంట్ ఎక్కువగా కోరుకుంటుంది, అలా అని చెప్పేసి తెచ్చాము. అండ్ పాపం తనలో ఎలాంటి యాటిట్యూడ్ కూడా ఉండదండి, చాలా బాగా ఉంటుంది వాళ్ళ మామయ్యలతో అయితే. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఆ బాండింగ్ అయితే. అండ్ ఇక్కడ చూడండి అసలు గెంతుతూ ఉన్నామన్నమాట. చాలా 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 బాగా ఎంజాయ్ చేసాం. అంటే అంత టైంలో మనకి చాలా చలేస్తుంది, కానీ ఇంతమందితో ఎంజాయ్ చేస్తే ఆ చలి కూడా పోయిందనమాట. ఇంకా అక్కడ పోలీసులు మీకు చాలు వెళ్ళండి టైం అయిపోయింది అనేసి అన్నారు. ఇంకా సరేలే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫ్లవర్ గార్డెన్ ఉంటుంది అనమాట. అంటే దసరాకి మాత్రమే 10 days మాత్రమే ఉంటుంది. సో ఇంకా అక్కడికి చూడటానికి వెళ్దాము అన్నట్లుగా ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఫ్రెండ్స్ చక్కగా బలమూరికి వెళ్ళి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు మేమైతే ఫ్లవర్ షోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో మేము మధ్యాహ్నం వండిన బిర్యానీ ఖాళీ అండ్ అలాగే చికెన్ ఖాళీ, అంత టేస్టీగా అయితే ఉందన్నమాట. సో ఇంకా కొంచెం మిగిలింది బాక్స్లో అయితే పెడుతున్నా, పిల్లలు మధ్యలో ఏడిస్తే అన్నట్టు సేఫ్టీకి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇలా ఖాళీ అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాం, వెళ్ళిపోవాల్సిందే. ఇంకా టైం కూడా లేదు, 8 అయిపోయింది అనమాట. ఇంకా అలాగే లైటింగ్స్ చూసుకొని వచ్చేస్తాం. సో ఈ రోజు ప్లాన్ అయితే ఇదండి. అండ్ రేపటి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ ఈ రోజు అయితే ఇంకా ఉంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ఇది.
ఇంకా ఇక్కడి నుంచి ఫ్లవర్ గార్డెన్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. నాకైతే దసరా టైంలో మెయిన్గా బైక్లో వెళ్ళడం చాలా ఇష్టము. ఇంకా మా హస్బెండ్ కూడా ఆ టైంలో ఏమి అనరు అనమాట. ఇంకా అలా అని చెప్పేసి వైషు నేనైతే ఇంకా బైక్లో అయితే వచ్చేసాము.
మాకైతే తీసుకొని వచ్చారు మా అక్క వాళ్ళు.
ఇంకా
చూడాలి, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో చూసి చెప్తా.
సో ఈ వీడియో మొత్తం ఎప్పటిదంటే కనుక ఆయుధ పూజ జరిగింది కదండి దసరా ముందు రోజు. సో ఆయుధ పూజ అయిన తర్వాత ఇంకా ఇంట్లో వంట చేసుకొని ఆ ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆ వీడియోలో మొత్తం అంతా పెడితే లెంత్ అయిపోతుంది కదా, అలా అని చెప్పేసి ఈ వీడియోకి అయితే ఇంకా సపరేట్ చేశాను. ఈ వీడియోలో ఆ రోజు మాత్రమే కాదండి, ఒక 2-3 days videos మొత్తం కూడా ఈ వీడియోలో కవర్ చేశాను. అండ్ అందరం కలిసి చేసిన వీడియో కూడా ఇదే లాస్ట్ అనమాట. ఇందులోనే అందరూ కూడా బయలుదేరిపోతారు. సో ఇక్కడికైతే వచ్చేసాము. చాలా బాగా అనిపిస్తుంది. అంటే 10 days కోసం ఎంత బాగా డెకరేట్ చేస్తారంటే ఒరిజినల్ ఫ్లవర్స్తో చేస్తారంటే 10 days కూడా అవి అలాగే ఉంటాయి. 10 days 11 days నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మేము మాత్రం 10th డేనే వెళ్ళామన్నమాట. ఇంకా అదే ఆ రోజు లాస్ట్ డే. ఇంకా ఆ రోజు మిస్ అయ్యి ఉంటే ఇంకా ఈ ఇయర్ చూడకపోయే వాళ్ళము. ఇంకా లక్కీగా ఆ రోజు అయితే అందరూ ఉండేవాళ్ళు, అందరితో పాటు మేము కూడా వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపిస్తాయి, ఫొటోస్ అవన్నీ కూడా బాగా వస్తాయి. సో ఆ రోజు అయితే కొంచెం టైర్డ్ అనిపించింది, ఎందుకంటే మార్నింగ్ 12 వరకు ఇంకా ఆయుధ పూజ అయ్యింది. ఆ తర్వాత ఇంకా 12కి మధ్యాహ్నం వంట అయితే ప్రిపేర్ చేసాము. మళ్ళీ ఆ తర్వాత ఈవినింగ్ వాటర్ ఫాల్కి వెళ్ళాము. మళ్ళీ ఆ తర్వాత అక్కడ నుంచి వచ్చాక ఫ్రెష్ అయ్యేసి మళ్ళీ రోజ్ గార్డెన్కి వచ్చామన్నమాట. సో టైర్డ్ అనిపించింది, అయినా సరే నలుగురితో ఉంటే ఇంకా టైర్డ్నెస్ కూడా కొంచెం పోయింది. ఇంకా అలాగా వచ్చిన వాళ్ళకి చూపించుకుంటూ మేము కూడా చూసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఈ వీడియోలో మేము ఆడిన ఆటలు బయట ఖోఖో, కబడ్డీ అవన్నీ కూడా చాలా బాగా ఆడామండి. సో అదంతా కూడా నేను ఒక షార్ట్ వీడియో అయితే చేశాను, పెడతాను, తప్పకుండా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ బయటకు వచ్చేసి తింటూ ఉన్నాము.
నైస్ డే
గైస్, ముందు చెప్పాను కదా ఎలా ఉంటది ఏంటని. సూపర్, అద్భుతం.
ఏటది అంత నచ్చిందా?
ఏటి ఫ్లవర్స్
నాకైతే అంత నచ్చలే.
బాగా ఉంది.
పర్వాలే పర్వాలే, not bad.
Thank you so much అక్క వచ్చినందుకు. అన్ని తిప్పేస్తున్నారు నాకైతే, అన్ని చూపించేస్తున్నారు వీళ్ళైతే.
ఓడియమ్మ
ఇంకా బయటికి ఇక్కడికి వచ్చాక మా మరిదేమో చిన్నపిల్లలకి అందరికీ కొనేసిస్తారు కదా, సో ఇంకా పిల్లలందరూ నాకు అది కావాలి ఇది కావాలంటే ఇంకా పిల్లల తండ్రిలాగా ఇక్కడ అన్నీ కొనేసిస్తున్నాడు అనమాట. నేనేమో ఒక చిన్న సెల్ ఫోన్ కావాలి అని చెప్పేసి అక్కడ జోక్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ నిఖిల ఏమో నాకు మ్యాంగో ఉంటే చాలు ఏమీ అవసరం లేదనేసి అన్నది, అంటే తనకి అంత చాలా ఇష్టం అంట. ఇంక ఇక్కడ ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా తిరిగేసి వచ్చిన తర్వాత ఇంక గేమ్కి అయితే కూర్చున్నామండి. అంత తిరిగి టైర్డ్ అయిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆడాల్సిందే, లేదంటే ఆ డే ఫినిష్ అవ్వదన్నమాట. మాకైతే నాకు గేమ్స్ అంటే చాలా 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 ఇంట్రెస్ట్, ఎంత ఓడిపోయినా సరే నేను ఆడుతూనే ఉంటాను. అనుకోవచ్చు రోజు నైట్ 2 వరకు 3 వరకు ఆడాలా అవసరమా అని చెప్పేసి. ఇప్పుడు నేను ఒంటరిగా ఉండి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే మళ్ళీ ఆ రోజు నాకు ఇప్పుడు రావాలంటే రాదు కదండి. ఎప్పుడు ఎలా ఎంజాయ్ చేయాలో అలానే ఎంజాయ్ చేయాలనేసి నా ఒపీనియన్. ఇంకా అనుకున్న వాళ్ళు అనుకోండి, అది మీ ఇష్టము. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అండి, చెప్పాను కదా ఒక 2-3 days videos ఉంటాయని చెప్పేసి. వీళ్ళ అబ్బాయిలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఈ లక్కీతో అయితే మామూలుగా ఆడుకోవట్లేదు. ఇంకా షార్ట్ వీడియోలు చూద్దరు కానీ మొత్తం చీరనే కట్టేశారనమాట. ఇంకా తాతను కూడా చాలా బాగా కోఆపరేట్ కూడా చేశాడు. ఇంకా వాళ్ళతో ఇంకా ఆ విధంగా ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను ఎడిట్ చేస్తున్నది వచ్చేసి నైట్ 12 అవుతుందండి. ఒంటరిగా కూర్చొని ఎడిట్ చేస్తున్నా. ఈ వీడియోని చూస్తుంటే అందరినీ మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ అయితే వస్తుంది నాకైతే. అంటే అప్పుడు ఉన్న రోజులు ఎంత బాగుండేవో అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇంకా గెంతారు కదా, ఇంకా మనం కూడా గెంతుతాము అన్నట్లుగా ఇంకా మధ్యాహ్నం చక్కగా 3 కేజీలు చికెన్ బిర్యానీ చేసేసి మంచిగా తినేసి నాకైతే ఇంకొక 3-4 స్టెప్పులు ఎక్కువే వచ్చేసాయండి. ఇంకా చేస్తూ ఉన్నాం అనమాట చక్కగా. అంటే అబ్బాయిలైనా మనం కూడా చేద్దాం అన్నట్లు. ఇంకా అందరం ఒక చోటు ఉన్నప్పుడు ఎవరి మొబైల్స్ వాళ్ళు లేదంటే ఎవరి పనిలో వాళ్ళు ఉండటం కాకుండా అందరం ఒక దగ్గరుండి అసలు సెల్ ఫోన్లకు కూడా కొంచెం దూరమే ఉన్నాం అనుకోండి మేమైతే. అంటే ఇంకా మనుషులున్న తర్వాత ఇంకా ఏమీ గుర్తుండదండి ఆ ఎంజాయ్మెంట్ తప్ప. నేను ఈ దసరా వీడియోస్ అన్నీ ఇప్పుడు పెడుతున్నానంటే ఆ 1 వీక్ కూడా అసలు నేను మొబైల్ పట్టుకొని ఎడిట్ చేయాలనే ఇంట్రెస్టే ఉండేది కాదు. అలా అని చెప్పేసి ఓన్లీ పనిలోనే ఉన్నాననేసి కాదు, నేను గేమ్స్ ఆడాను, బయటికి తిరగడానికి వెళ్ళాను, అసలు ఇలా ఎడిట్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వచ్చేది కాదనమాట నాకు. వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలనేసి అనిపించేది. ఇంకా డ్యాన్స్ ఆడిన తర్వాత ఇంకా ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో అనేసి అనుకోకండి. ఇక్కడ చూడండి, ఇది తాడాట, గుంజుకున్న ఆట, దీన్ని ఏమంటారో తెలీదు. 2 చీరలు కట్టామండి. ఫైనల్గా ఒక చీర అయితే చిరిగిపోయింది అనమాట, మామూలుగా కాదు. సో నేను ఇక్కడ వేసుకున్న నైట్ డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, మీకు ట్యాగ్ చేస్తాను, ఒక్కసారి మీరు మీకు నచ్చినట్లయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట కంఫర్ట్గా. ఇక్కడ వచ్చేసి ఇంకా వచ్చిన వాళ్ళైతే బయలుదేరుతున్నారు. పాపం వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నారండి, కొంచెం పర్సనల్ దీనివల్ల అయితే సడన్గా వాళ్ళ ముగ్గురు అయితే బయలుదేరిపోయారనమాట, నిఖిల అండ్ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా మిగతా వాళ్ళు అయితే ఇంకా ఒక 2 days ఆగేసి బయలుదేరారు. కానీ వాళ్ళు సడన్గా అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరిపోయారు.
పాపం అప్పటి వరకు రెడీ అయ్యారు బయటికి తిరుగుదామని చెప్పేసి, ఇంకా కొంచెం పర్సనల్ ఇష్యూ వల్ల ఇంకా వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. ఇంకా మేమందరూ కూడా సెండ్ ఆఫ్ ఇస్తూ ఉన్నాము. ఏమో అండి, నా మ్యారేజ్ అయిన 5 ఇయర్స్కి ఏదైనా మెమొరబుల్ డేస్ ఉన్నాయంటే కనుక ఈ దసరానే అండి. ఇంతమంది జనాలతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో ఎంజాయ్ చేయడం, ఇది ఒక మంచి మెమొరబుల్ డేస్ లాగా నాకు అనిపించేస్తుందండి. మళ్ళీ ఇలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో తెలీదు, అందరూ ఒకేసారి ఎప్పుడు కలుస్తామో తెలీదు. వీళ్ళందరూ కూడా అసలు అనుకోకుండా వచ్చిన వాళ్ళు, అనుకోకుండా కలిసిన వాళ్ళము. మేము ఒక 10 మెంబర్స్ వస్తారనేసి ఎక్స్పెక్ట్ చేసాము, కానీ 25 వరకు అయ్యారు. ఎంత బాగా కలిసిపోయారంటే తెలియని వాళ్ళు కూడా ఎంత బాగా కలిసిపోయారండి. చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ వాళ్ళందరూ కూడా జాబులు చేసిన వాళ్ళే అండి. అంటే ఇంత కూడా ఈగో లేకుండా, ఎలాంటి కల్మషం లేకుండా ఎంత చక్కగా ఉన్నారో. అలా ఉంటే నాకు చాలా ఇష్టం అండి. నలుగురితో కలిసిపోవాలంతే, ఆ మైండ్ సెట్ ఉంటే నాకు చాలా బాగా ఇష్టము. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని మెమరబుల్ పిక్స్ అన్నీ కూడా పెడుతూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.